Hi, welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు అయితే Sunday Vlog అనమాట. సండేలో అయితే నేనైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానని. సో మా మమ్మీ వాళ్ళ మామిడి తోటలో నేనైతే చాలా రచ్చ రచ్చ చేసి ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేసేసాను అనమాట. ఫైనల్లీ ఇప్పుడు నాతో గొడవ పడుతున్నాడు కదా వాడు, మా మామయ్య వాళ్ళ మనవడు అనమాట. వాడికి నాకు ఒక పొలిటికల్ ఇష్యూ దగ్గర కొంచెం గొడవ అయితే జరిగింది. అసలు గొడవ ఏంటి, వాడు ఏం మాట్లాడాడు, నేనేం మాట్లాడాను, వాడు ఎందుకు నా మీదకి అంత గొడవకు వచ్చాడు అనేది వాడి మాటలోనే విందాం. అలాగే ఈరోజు Sunday special కాబట్టి సండే అంటే చి ఖచ్చితంగా చికెన్ కానీ మటన్ కానీ బిర్యానీ కానీ ఉండాల్సిందే కదా. సో అందుకోసమే మా కజిన్స్ మేము అందరం కలిసేసి తోటలోనే అరేంజ్ చేసేసుకుందాం అనుకుని అందరం ఒక దగ్గర గ్యాదర్ అయితే అయిపోయాయి అనమాట. అయిపోయి చికెను మటను అలాగే ఒక తందూరి ట్రై చేసాము. అసలు అదైతే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. అది ఎలా వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే మా వాడు ఎలా మాట్లాడాడు, పొలిటికల్ గురించి అయితే ఎలా మాట్లాడాడో చూడండి. వాడు మాట్లాడిన వాటిలో నిజం ఉందా లేదా, అలాగే అసలు ఆ టాపిక్ ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా పాప అయితే మామిడికాయలు తినే పనిలో ఉందన్నమాట. సో ఈ వీడియో అనేది జస్ట్ వ్లాగ్, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఎలా ఎంజాయ్ చేసాం అనేది మీరు కూడా చూడండి, వాడేం మాట్లాడాడో కూడా చూడండి. Start the video.
జగనే వస్తాడా?
ఈసారి చంద్రబాబు.
జగను.
చంద్రబాబు.
జగను.
చంద్రబాబు.
ఏం చేసిండు చంద్రబాబు?
చంద్రబాబు ఫ్యాక్టరీ కట్టించిండు, నీళ్ళు పంపుతుంది, కరెంట్ ఇచ్చిండు, బస్ ఫ్రీగా ఇచ్చిండు.
ఏ ఏ ఫ్యాక్టరీ కట్టించిండ్రా? ఏడా?
హైదరాబాద్లో
ఏడా హైదరాబాదు?
సిమెంట్ ఫ్యాక్టరీలు కట్టించిండు, ఇల్లులు కట్టించిండు, అపార్ట్మెంట్లు.
ఎప్పుడు? వామ్మో, ఎప్పుడు?
వార్తలు వచ్చింది చూడనా?
నీ వార్తలు చూడలే.
ఎందుకు?
ఆ బరపాలు ఒకటి వేసుకో చంద్రబాబు.
ఆయన నిన్నే వస్తారు.
జగనే మాత్రం.
చంద్రబాబు కాలువలు తెప్పించిండు, పైపులు వేపించిండు ఇళ్ళకి, మోటార్లు కట్టు కట్టు మోటార్లు ఎత్తాడు, డబ్బులు ఎత్తాడు, ఇల్లు కట్టేస్తాడు.
జగను. మీ ఇంటికి వేయించుడా? ఆపుతావా? మేము కోట అవుతుందిగా. రేషన్ రే
వస్తుంది. అది ఇచ్చే చంద్రబాబు, వాడు అది ఇచ్చే చంద్రబాబు.
నోరు మూసుకో. జగన్.
చంద్రబాబు.
ఆ, సరే.
చంద్రబాబు.
ఆ, ఆ, సరే.
మాడు మామూలుగా పగలదు.
ఆ, సరే. మీ మమ్మీకి రేషన్ రేషన్ టైలర్గా మిమ్మ రేషన్ పంచిద్దిగా.
ఏంది?
ఆ రేషన్ ఎక్కడి నుండి వచ్చింది? జ- జగనేగా?
షాపుల నుంచి కా చంద్రబాబు నుంచి.
జగనేగా? ఎక్కడి నుండి అయ్యా?
ఆ ఎక్కడ నుండి?
ఆ, నీకు
అరే బడేలు పట్టుకో.
నెంబర్ చెప్పమ్మా, మా లారీ నెంబర్ చెప్పు.
నీకు నీకు అమ్మ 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 అమ్మఒడి వస్తుందా నీకు?
మా లారీ మా లారీ నెంబర్ పై చెప్తా ఒప్పుకుంటా. మా లారీ నెంబర్ పై చెప్తా వస్తుంది.
ప- తీసుకుంటున్నావుగా?
ఆ తీసుకోండి.
మిగతా
అది జగన్ ఇచ్చిండు. జగన్ అంటే చంద్రబాబు, చంద్రబాబు ఇచ్చిండు.
సరే, అమ్మఒడి పక్కన పెట్టు.
పట్టు హలో ఇదిగో.
మీ తాత పెన్షన్ వస్తుందా?
వస్తుంది, చంద్రబాబు ఇచ్చిండు.
మూడేళ్ళు మూతి పగిలిద్ది.
ముడ్డు మీద పెడితే.
రే.
సో ఈ విధంగా నేను మా మావయ్య వాళ్ళ మనవడైతే కొంచెం పొలిటికల్ గురించి వాడికి ఏం తెలియదు, కాకపోతే చిన్నప్పటి నుండి విని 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 ఈ పార్టీ మేము అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. సో ఆ విధంగా మాతో గొడవ అయితే పడిపోయాడు. నేనైతే మామిడికాయ తింటూ ఎంజాయ్ చేస్తూ వాడి యొక్క డీటెయిల్స్ అన్నీ వింటూ ఉన్నాను అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ విధంగా నేనైతే చికెన్ అనేది తీసుకున్నాను అనమాట. నేను తందూరి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఈ వీడియోలో నేనేం ఎక్స్పర్ట్ని కాదండి, ఫస్ట్ టైం తందూరి చేశాను. ఎలా చేశాను ఏంటనేది మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో కట్టెల మీద చే చేద్దామని చెప్పేసి తోటలో బాగుంటుంది అని చెప్పేసి ఫుల్ నేచర్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ట్రై చేశాను అనమాట. సో ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి నేను అన్ని ఐటమ్స్ అనేవి తీసుకొచ్చుకున్నాను. అన్ని ఐటమ్స్ తీసుకొచ్చుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకొని ఒక టూ అవర్స్ ఉంచేసి మిగిలిన ప్రాసెస్ మిగిలిన కర్రీస్ కూడా ట్రై చేద్దాం అనుకున్నాను అనమాట. సో ఈ విధంగా నేచర్ అయితే ఎంజాయ్ చేస్తూ ఈ బాగా ఎంజాయ్ చేసాము. ఈ సండే నేనైతే బాగా ఫుల్గా ఎంజాయ్ చేసేసాను. వీడియో అయితే ఎలా వచ్చింది అనేది అయితే మీరే చెప్పాలన్నమాట. ఎందుకంటే నేను ఇది మామూలుగా చేశాను, కాకపోతే ఎంజాయ్ చేయడానికి అందరూ ఫేస్ చూపించడానికి రివీల్ చేయడానికి ఉండరు కదా. సో అలాగే మా అక్క వాళ్ళు వాళ్ళందరూ ఫేస్ అయితే రిలీవ్ రివీల్ చేయలేదన్నమాట. సో దానివల్ల నాకు కొంచెం ఓన్లీ ఫుడ్ వరకే చూపించాల్సి వచ్చింది. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా మ్యారినేట్ చేస్తున్నాను. ఇందులో ఏమేమి వేసా అంటే ఉప్పు, పసుపు, కారం, అలాగే చికెన్ మసాలా అన్నీ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మ్యారినేట్ అయితే చేసేసాను. ఈ విధంగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే ఆ యొక్క మ్యారినేట్ చేసిన మసాలా ఏదైతే ఉందో అదంతా కూడా చికెన్కి బాగా పడుతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మ్యారినేట్ చేసి పెట్టిన తర్వాత one one and half hour వరకు ఉంచాను నేను. అలాగే మీ దగ్గర పెరుగు కూడా ఉన్నట్లయితే పెరుగు కూడా ఇక్కడ యాడ్ చేసుకోండి, అప్పుడైతే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మసాలా అంతా పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా మసాలా అంతా పెట్టిన తర్వాత నేను దీనిలో నిమ్మకాయ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం నేను విడిగా అప్లై చేస్తున్నాను అనమాట. ఓకే, అంటే ఇప్పుడే అప్లై చేయకుండా మసా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి విడిగా అప్లై చేసేస్తున్నాను. మీ దగ్గర పెరుగు మాత్రం ఉంటే కంపల్సరీగా పెరుగు వేయండి, అప్పుడైతేనే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఈ తందూరి చికెను ఆ పొయ్యి మీద పెట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చూసేయండి, ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. కానీ టేస్ట్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది అయితే నన్ను అయితే అడగొద్దు, ఎందుకంటే కామెంట్లు చెప్పండి ఎలా వచ్చి ఎలా మీకు చూడడానికి అయితే ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సో ఈ విధంగా మసాలా లోపల బయట మొత్తం అంతా పట్టించేస్తున్నాం అనమాట. ఈ విధంగా మసాలా అంతా పట్టించేసిన తర్వాత దీనిలోనే లెమన్ కూడా పిండేసుకోవాలి. లెమన్ నేను విడిగా పం పిండేసాను పిండి పెట్టేశాను అనమాట. ఈ లెమన్స్ కూడా మాకు మా తోటలో ఇవే అనమాట, చాలా పెద్ద పెద్ద లెమన్స్ అనమాట. మేమైతే పిందెలే కోసుకొచ్చాము ప్రజెంట్ లేకపోవడం వల్ల.
ఈ విధంగా నేనైతే ఒక లెమన్ వరకు పిండేసాను, ఒక పెద్ద లెమన్ పిండేసాను అనమాట. రసం కూడా బాగానే ఉంది, ఉన్నంత వరకు పిండేసాను అనమాట. మీరు కూడా లెమన్ అదేవిధంగా పసుపు కంపల్సరీ వేయాలండి. అప్పుడు స్మెల్, వేస్ట్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అందుకోసం పసుపు నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయాలి. నేను ఒకటి రెండు సార్లు నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాతే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాను అనమాట. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లాస్ట్లో నేను టచ్అప్ చేసేసాను. దానికి నేను ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ వాడలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మా కజిన్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఒకవేళ తినలేకపోవచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి మసాలా అనేది అయితే కొంచెం తక్కువగానే పెట్టాను. సో బిర్యానీ అదేవిధంగా మటన్ అంటే కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ ఘాటు ఎందుకులే అని చెప్పేసి నేను మసాలా తక్కువనే పెట్టేశాను అనమాట. ఈ విధంగా మీరు ఎక్కువ మసాలా తినే వాళ్ళైతే అలా పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా ఈ విధంగా అయితే నేను మొత్తం అంతా కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మీరు కలర్ఫుల్గా రావాలి అనుకుంటే మాత్రం కొంచెం కలర్ అనేది కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా తందూరి అయితే ఈ విధంగా నేనైతే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసి ఒక టూ అవర్స్ రెస్ట్ ఇచ్చేసాను అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చాను. సో మటన్ కూడా ఎక్కువ కొంచెం ఏమంటారు బాగా పులుసు పట్టుకోవాలి, బాగా చిక్కగా రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి పెట్టారనమాట. కొంతమంది మటన్ అనేది ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే లేటుగా ఉడుకుతుంది, కానీ కొంచెం లేటుగా ఉడుకుతుంది అని చెప్పేసి సేమ్ అదే ప్రాసెస్ ఇందాక ఏదైతే చేశానో అదే ప్రాసెస్ ఇక్కడ కూడా కంప్లీట్ చేసేసాను. కాకపోతే మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు ఉడికినా ప్రాబ్లం లేదులే అని చెప్పేసి సేమ్ ఇందాక ప్రాసెస్ దీనిలో కూడా చేసేసాం. దీనిలో కూడా మీరు పెరుగుంటే పెరుగు అనేది యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కూడా మిక్స్ చేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి పక్కన. ఇది కూడా నేను హాఫ్ అన్ అవర్ వరకు అలా పెట్టేశాను అనమాట. కొంతమంది ఈ విధంగా మ్యారినేట్ చేస్తే ఉడకదు అని చెప్తారు, నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు ఐడియా లేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి మేము ఈ విధంగానే పెట్టేసాం. కానీ మాకైతే ఉడికిపోయింది, ఎందుకంటే ఇది కొంచెం లేత మాంసం అనమాట, అందుకే త్వరగా ఉడికిపోయింది. ప్రాబ్లం ఏం కాలేదు, కానీ కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా మ్యారినేట్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మ్యారినేట్ చేసిన తర్వాత కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మామూలుగా నేనైతే కుకింగ్ కాదు కదా, సో అందుకోసం అయితే కట్టెల పొయ్యి మీద ఈ విధంగా కట్టెల పొయ్యి వేసేసి మామిడి తోటలో మటన్ అనేది కర్రీ అనేది ఉడికేస్తుంది అనమాట. mutton curry తర్వాత బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాను. ఒక కేజీ విడిగా చికెన్ తీసుకొచ్చాం, కానీ మా అక్క వచ్చిందనమాట. మా అక్క వచ్చి దమ్ బిర్యానీ చేద్దామంటే చిన్న పీసెస్ కదా అంటే ఏం కాదు మనమేగా తినేసేయచ్చు అని చెప్పేసి మా అక్క అయితే దమ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసింది. ఫైనల్గా దమ్ అయితే ఉడికేస్తుంది అనమాట. దమ్ ఉడుకుతున్నప్పుడు పైన వెయిట్ పెట్టాలని చెప్పేసి చికెన్ కర్రీ అదే ఇంతకుముందు వండిన mutton curry ఏదైతే ఉందో అది దమ్ కోసం అలా పెట్టేసింది. రెండు వేడి వేడిగా పొగలు కక్కుతున్నాయి అనమాట. ఫైనల్గా దమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిన తర్వాత నేనైతే ఓపెన్ చేసి తీసేటప్పుడు మాత్రం వీడియో తీద్దామని చెప్పేసి ట్రై చేశాను. వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్గా అయితే, వాళ్ళ ఫేసెస్ ఎవరు రివీల్ చేయట్లేదు అనమాట. సో ఈ విధంగా పొగలు చూసారు ఎలా వస్తుందో, స్మెల్ అయితే ఆస్వాదించాలండి అది.
సో చూడండి, ఈ విధంగా దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆర్గానిక్ అనమాట. దీనిలో కూడా ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా, అంటే రంగులు కానీ అలాంటివి ఏం లేకుండా నార్మల్ ప్రాసెసెస్లో చేసేసామన్నమాట. సో మా దగ్గర ఇంగ్రీడియంట్స్ అన్నీ లేకపోయినా కానీ చేసిన వాటిలో మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్ టేస్ట్తో చేసాం. అసలు ఎంత బాగుందంటే నిజం చెప్పాలంటే అన్నీ ఉండి ఇంట్లో వండుకుంటే అంత టేస్ట్ రాదండి. పొలాల్లో ఏ మహత్యం ఉందో తెలియదు కానీ తోటల్లో పొలాల్లో వండుకునే అన్న కానీ వంట కానీ తినే ఫుడ్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు పచ్చడి వేసుకొని వెళ్ళి తోటలో కానీ పొలాల్లో కానీ తింటే ఆ యొక్క టేస్టే వేరండి. సో ఈ విధంగా మా బిర్యానీ అదేవిధంగా మటన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా తందూరి ఒకటి మిగిలిపోయింది. ఆ తందూరి అయితే ఎలా ట్రై చేసామో చూడండి. ఈ విధంగా కట్టెలు పెట్టేసాము. ఒక రచ్చ రచ్చ మామూలుగా చేయలేదన్నమాట మేము ఫైనల్గా అయితే. సో దానికి సంబంధించి మా మా నాన్న వాళ్ళ తోటలో ఈ విధంగా మా డాడీ అయితే మొత్తం తందూరి ఈ విధంగా చేసేస్తున్నారు. మా డాడీ నేను కలిసే చేసామన్నమాట. ఇట్లాంటి వాటికి సపోర్ట్ ఉంటారు. అదే అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే నాకు ఇలాంటి సపోర్ట్ ఉండదన్నమాట. సో ఫైనల్గా ఈ విధంగా మంట అయితే పెట్టేసి ఆ కోడిని బరా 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 పీకేసి ఈకలన్నీ ఇదిగోండి చూసారు కదా ఎలా అయితే మొత్తం అంతా చేసేసాను. ఈ విధంగా మట్ చికెను తందూరి అయితే చేసేసాను. కానీ ఈ తందూరికి మాత్రం ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా తినడానికి మాత్రం మిగలలేదనమాట. అయిపోయిన తర్వాత టేస్ట్ అయితే పక్కన పెట్టండి, ఎలా ఉన్నా కానీ మొత్తానికి తలా ఒక పీస్ అయితే తినేసేసారు. వేస్ట్ అయితే ఏమి కాలేదనమాట. మొత్తం అంతా కూడా వేస్ట్ కాకుండా అయిపోయిందనమాట. తందూరి చికెన్ అయితే ఈ విధంగా ఉంది. మా వాళ్ళు అయితే కామెంట్స్ చేస్తున్నారనమాట, ఎలా చేశారు ఏంటి తిన్ అనేసి, నల్లగా మాడిపోతుందని కూడా కామెంట్ చేశారు. ఎలా ఉన్నా అవుతుందని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఎవరు తిన్నారని కామెంట్లు కూడా వచ్చాయి. కానీ ఫైనల్గా అయితే ఒక్క పీస్ కూడా మిగలలేదు, బోన్స్ మాత్రమే మిగిలిపోయాయి అనమాట. సో ఆ విధంగా మేమైతే ఇదిగో ఈ విధంగా తందూరి అయితే ట్రై చేసాము. మేము కలర్స్ కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి పైన కొంచెం అయితే మాడిపోయినట్టు వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. దాని అంతా కూడా చాకు తోటి పక్కన గిల్లేశారనమాట, గిల్లేసి తినేశారు. అప్పుడు మాత్రం లోపలంతా కూడా ఉడికి చాలా బాగుందనమాట టేస్ట్. నేనైతే పొలం మహత్యమే అనుకున్నాను. ఇంగ్రీడియంట్స్ తక్కువైనా కానీ టేస్ట్ అంత బాగా వచ్చిందంటే నేచర్ వల్లే వచ్చింది అనుకుంటున్నాను. మీరైతే ఏమనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే తీసి దీన్ని గిన్నెలో పెట్టిన తర్వాత కాసేపు అంటే కాసేపు కూడా లేదు, దానిలో అబ్జర్వ్ చేసినట్టయితే ఆల్రెడీ కోడి కాళ్ళు రెండు పీకేశారు, తినేస్తున్నారు కూడా మా వాళ్ళు. అదిగోండి చూడండి, మా వాళ్ళైతే తినేశారు ఫైనల్గా. ఎలా ఉంది టేస్ట్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే ఒక చుక్క కూడా మిగలేదు కాబట్టి. ఆ తందూరి తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి ఇదిగోండి ఈ విధంగా చెట్టు కింద కూర్చొని బిర్యానీ విత్ mutton curry అయితే లాగించేసామన్నమాట. ఈ విధంగా మా యొక్క లంచ్ అనేది ప్రిపేర్ చేసుకొని తినేసాము అందరం కూడాను. ఈ విధంగా మీరు కూడా అందరితో కలిసి భోజనం చేయాలని, ఇలా తోటలో స్పెండ్ చేయాలి టైం అనేది ఎవరికైనా ఉందా? ఉంటే అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్లో చెప్పండి. మొదటిసారి కనుక మన ఛానల్ అనేది చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వాడైతే అసలు నా దగ్గర నుండి దిగలేదు, మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. Thank you, thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.